హవాయి ద్వీపంలోని మారుమూల ద్వీపమైన కవాయిలో మెటా అధినేత మార్క్ జుకర్‌బర్గ్ సీక్రెట్ బంకర్‌ను నిర్మిస్తున్నారని తెలుస్తోంది. ఇందుకోసం ఏకంగా 260 మిలియన్ డాలర్లు అంటే సుమారు 2100 కోట్లు వెచ్చిస్తున్నారని తెలుస్తోంది. మార్క్ జుకర్‌బర్గ్ ఒక భారీ భూగర్భ బంకర్‌ను నిర్మిస్తున్నారని news.com.au కథనం పేర్కొంది. 2014లో కొనుగోలు చేసిన లగ్జరీ ఎస్టేట్లో దీనిని నిర్మిస్తున్నారని అందులో తెలిపింది. అత్యంత దుర్భేద్యంగా ఉండేలా దాదాపు దశాబ్ద కాలంగా ఈ బంకర్ నిర్మాణం కోసం ప్రణాళికలు సిద్ధం చేశారని వివరించింది. 5,000 చదరపు అడుగుల విస్తీర్ణంలో భూగర్భ బంకర్ను నిర్మిస్తున్నారని పేర్కొంది. ఈ బంకర్కు స్వయంగా విద్యుత్, ఆహారాన్ని ఉత్పత్తి చేసుకునే సామర్థ్యం ఉందని వివరించింది. ఈ బంకర్ నిర్మాణానికి సంబంధించి జుకర్‌బర్గ్ ఇప్పటివరకు ఎలాంటి ప్రకటన చేయలేదు. అయితే బంకర్ నిర్మాణం గురించి సోషల్ మీడియాలో పోస్టులు పెట్టిన నిర్మాణ కార్మికులను పనిలో నుంచి తీసేసినట్లు వైల్డ్ కథనం పేర్కొంది. అక్కడ పనిచేస్తున్న కొందరు వ్యక్తులను సంప్రదించగా ఈ విషయం తెలిసిందని వెల్లడించింది. నిర్మాణానికి సంబంధించిన వివరాలను బహిర్గతం చేయవద్దు అంటూ ఒప్పందాలు కుదుర్చుకుని పనిలోకి తీసుకున్నారని, నిర్మాణ ప్రదేశంలో ఫోటో కూడా తీసే పరిస్థితి లేదని ఓ కార్మికుడు చెప్పినట్లుగా వైల్డ్ కథనంలో పేర్కొంది. కాగా మార్క్ జుకర్‌బర్గ్ 2014లో కొనుగోలు చేసిన ఎస్టేట్లో కవాయి ఎస్టేట్ ఒకటి. 2016లో క్రిస్మస్ వేడుకలను ఇక్కడే సెలబ్రేట్ చేసుకున్నారు. ఆ ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేశారు. ఈ ఎస్టేట్ 1400 ఎకరాల్లో విస్తరించి ఉంది.